అందరికీ నమస్కారం. ఈరోజు ధనుస్సు రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి. మీ అమ్మగారు మీపై ఏదో ఒక విషయంలో కోపంగా ఉండవచ్చు. ఉద్యోగంలో నికార్సైన ప్రమోషన్కి అవకాశం ఉంది. ప్రవర్తనలో ఆకస్మికత మరియు అవగాహన పెంచుకోండి. మీ జీవిత భాగస్వామితో చిన్న చిన్న గొడవలు రావచ్చు, కానీ అవి సాయంత్రం వరకు సర్దుకుపోతాయి. వివాహితల గృహ జీవితం సంతోషకరంగా ఉంటుంది. కుటుంబానికి సంబంధించిన ఆందోళన తొలగిపోతుంది. కార్యాలయంలోని ఉన్నతాధికారులు మీతో సంతోషంగా ఉంటారు. ఈరోజు మీరు మీ కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. కెరీర్ కోణం నుంచి మీ అదృష్టం ప్రకాశవంతం అవుతుంది. మీ ఖర్చులు పెరుగుతాయి. రుణం తీసుకోవాల్సి రావచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వైవాహిక జీవితంలో కొంత అసంతృప్తి ఉండవచ్చు. మీరు వ్యాపారంలో ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. కొన్ని కొత్త పనులు ప్రారంభించగలరు. జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. స్త్రీ వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. మీరు ఒకరి సలహాలను అనుసరించడం ద్వారా ఏదైనా తప్పు ప్రదేశంలో పెట్టుబడి పెట్టకుండా ఉండాలి. మీరు నివాస మార్పు లేదా కొత్త ఇంటి కొనుగోలు కోసం ప్రణాళికలు ఖరారు చేయవచ్చు. మీ దినచర్య మరియు ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీ కుటుంబ సభ్యులను క్రీడల్లో పాల్గొనటానికి ప్రోత్సహించడం ద్వారా ఇంట్లో సానుకూల వాతావరణాన్ని ఏర్పరచవచ్చు. వస్త్ర వ్యాపారులు కష్టపడి ఈరోజు మంచి లాభాలను పొందుతారు. మీరు మీ కుటుంబంలోని వృద్ధుల నుండి మద్దతు మరియు మార్గదర్శకత్వం పొందవచ్చు. మీ ప్రత్యర్థుల కార్యకలాపాలను విస్మరించవద్దు, జాగ్రత్తగా ఉండండి. స్నేహితులతో వినోద కార్యక్రమాలు గడపడం ద్వారా మీ ఆనందాన్ని పంచుకుంటారు. ఇది మీ రోజును మరింత ప్రత్యేకం చేస్తుంది. మీ భార్యతో మీ అత్తమామల గురించి చెడుగా మాట్లాడటం ఈరోజు మీకు ఖరీదైనదిగా ఉంది. ఆఫీస్లో సహోద్యోగులతో సంయమనం మెరుగ్గా ఉంటుంది. ఆధ్యాత్మిక మరియు మతపరమైన కార్యక్రమాల్లో సమయాన్ని వెచ్చించడం ద్వారా మీరు మీలో శాంతిని అనుభవిస్తారు. పిల్లలు తమ తల్లిదండ్రులతో కమ్యూనికేషన్ కొనసాగించాలి. మీ కార్యాలయంలో కీలక భద్రతా చర్యలు తీసుకోవడం మీతో పాటు మీ సహచరుల భద్రతను కూడా పెంచుతుంది. ఇది సానుకూలతను పెంచగలదు. మీ కుటుంబ సభ్యులతో విభేదాలు ఏర్పడతాయి. మీరు చిన్న చిన్న పనులను పూర్తి చేయడానికి కూడా ఎక్కువ కష్టపడవలసి ఉంటుంది. ఆహారం విషయంలో అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి. స్నేహ సంబంధాల్లో మనసులో మాటను చెప్పకపోవడం అపార్థాలకు కారణమవుతుంది. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి నాలుగు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఆరెంజ్ రంగు. ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.